శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అండి. ధనుసు రాశి వారికి జూన్ ఇరవై మూడు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి ధనుసు రాశిలో ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూస్తున్నట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. జరిగింది, జరుగుతుంది, జరగబోయేది జ్యోతిష్యం చెప్పబడును. ఇతర ఎటువంటి సమస్యలున్నా కానీ జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు గారి పేరు సీతారామరాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number double nine five nine five zero nine one nine three. చాలా నమ్మకమైన గురుగారండి. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. మీకున్న సకల సమస్యలకు అంటే ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, నాగదోషము, మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి వారికి రేపటి రోజున వీరి జీవితంలో ఎలా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి. అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ధనుసు రాశి అనేది వీరి రాశి వారు ఎక్కువ కూడా ధనుసు రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారండి. మంచి లక్షణాలు కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎదుటి వ్యక్తులను వారి యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకునేటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అయితే వీరికి గత కొంతకాలంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా చాలా అందంగా ఉంటారు. చూసేందుకు తెలివితేటలు, ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక వీరికి ఎంతైతే కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుంది. అందరితో కలిసి మెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించారు. ఇప్పుడున్నటువంటి కష్టాలు, బాధలు ఏవి వీరికి కొత్త కాదని నేను చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం అనేది వరించబోతుంది. మంచి శుభవార్తలు అనేవి వింటారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే రేపటి రోజున మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఏ పని చేసినా కూడా మాకు లాభాలు రావట్లేదని చెప్పి అనుకున్న వారికి రేపటి రోజున మీరు చేసినటువంటి ఏ పనికైనా కానీ మంచి లాభాలు రావడం చూస్తారు. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కష్టాల నుండి మీకు విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున ఈ రోజులో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామండి. వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉండటానికి వీరు చేయవలసినటువంటి పనులు కూడా తెలుసుకుందాము.
వీరు అనుకుంటారు కదా అందరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే గొడవల జోలికి కూడా పెద్దగా ఎక్కువగా పోరు. ఎవరైనా కానీ ఏదైనా మాత్రం అంటే అస్సలు తగ్గరు. మంచివారికి చాలా మంచిగా ఉంటారు, చెడు వారికి చెడుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం కూడా బాగా ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడనేది వీరికి బాగా తెలుసు. ఇక వీరు ఏదైనా కానీ పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనిని చాలా చక్కగా పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున భగవంతుని అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగలనటువంటి అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయని చెప్పుకోవాలి. కొత్త పనులను ప్రారంభిస్తారు. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేస్తారు. ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూసినటువంటి మీ కలలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి. కాలం కలిసి వస్తుందంటారు కదా, అలా మీకు రేపటి రోజున కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వీరి బంధువుల్లోనే వీరికి చాలా ఎక్కువగా శత్రువులు కూడా ఉన్నారండి. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎప్పుడూ కూడా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ఇక వీరి దగ్గర కూడా రారు. అయితే ఈ రాశి వారు ఏంటంటే స్వయంకృత అపరాధం చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఏంటంటే శత్రువుల్లో లేదంటే నా అనుకున్న వాళ్ళను ఎక్కువగా నమ్మేసి వీరి దగ్గర ఉన్నటువంటి విషయాలు లేదంటే వీరి దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీస్ విషయాల గురించి ఆర్థికపరమైన విషయాలన్నీ కూడా వారితో చర్చించేసి వారితో చెప్పకూడని విషయాలన్నీ కూడా చెప్పుకొని వారి చేతుల్లో మోసపోయినటువంటి విషయాలు చాలా ఎక్కువగా ఇదివరకు కూడా అంటే వీరి యొక్క స్వయంకృత అపరాధం వల్ల చేసుకున్నటువంటి పనులు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇక మీదటైనా కానీ అటువంటి వ్యక్తులతో తప్పకుండా మీరైతే జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీ ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న వారు ఎవ్వరు కూడా ఖాళీగా అయితే ఊరుకొని ఉండరు. దాన్ని ఏంటంటే మీకు ఏదో ఒక విధంగా రివర్స్తో చేయాలని చెప్పి ఉద్దేశిస్తూ ఉంటారు. అంటే మంచి వాళ్ళు అనుకోండి, మీరు మంచిగా బాగుంటే చాలని చెప్పి అనుకుంటారు. అవకాశవాదులు ఉన్నారనుకోండి, మీరు ఏదైనా ఒక పని చేస్తున్నాం, దాని పట్ల ఒక రూపాయి మాకు వస్తుందని చెప్పి వారితో వీరితో లేదంటే మీకు పడని వాళ్ళతో శత్రువులతో లేదంటే బంధువర్గాల్లోనే మీకు శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళతోనే పొరపాటున ఏదైనా ఒక విషయం చెప్పుకున్నారనుకుంటే ఇక దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే రివర్స్లో మీకే అది పెద్ద తలనొప్పిగా అయితే మారే విధంగా వాళ్ళు చేస్తారనమాట. కాబట్టి అటువంటి విషయాలను మీకు ఏదైనా ఆర్థిక ప్రయోజనంగా ఉండేటువంటి విషయాలను ఎవరితో కూడా చెప్పుకోకుండా షేర్ చేసుకోకుండా ఉండటమే మంచిది. అలాగే మీకు మీ యొక్క బలము బలహీనతల గురించి కూడా ఎవరితో కూడా చెప్పకుండా ఉండటం అయితే మంచిదని చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరైనా కానీ విరోధులకు మీ బలం గురించి తెలియడం మంచిది కాదు. అలాగే మీ బలహీనత గురించి తెలియడం కూడా మంచిది కాదు. మీ బలం గురించి తెలిస్తే మిమ్మల్ని ఆర్థికపరంగా దెబ్బతీస్తారు. బలహీనతల గురించి చెప్తే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ భయపెడుతూ మీ విషయాన్ని అలా చెప్తారు. వీరితో చెప్తాం అని చెప్పి భయపెడుతూ మిమ్మల్ని వాళ్ళు ఏదో ఒకటి మిమ్మల్ని ఎప్పుడూ కూడా దిగజార్చేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. అలాగే నలుగురిలోనూ మిమ్మల్ని తక్కువగా చూస్తారు. కాబట్టి ఇటువంటి విషయాలు తప్పకుండా మీరైతే అప్రమత్తంగా ఉండాలి. ఇక పరమేశ్వర అనుగ్రహము ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుందండి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా శివపూజ ఎక్కువగా చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఏదైనా చిన్నపాటి ప్రమాదాలు ఉన్నప్పుడు కూడా ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీకు ఏ కోరికలన్నీ ఉన్నా కూడా తప్పకుండా తీరుతాయి. జీవితంలో తిరుగు అనేది ఉండదన్నమాట. ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీకు కలుగుతాయి. ఇంట్లో డబ్బు కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండటం చూస్తారు. జీవితం కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మరిన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ రాశి వారు ఏంటంటే మీకు ఎంతో ప్రత్యేకతను సాధించుకున్న వారు కూడా ఆయా రంగాల్లో మంచి పేరును గౌరవాన్ని పొందిన వారు కూడా ఎక్కువ మంది ఉంటారు. ఈ రాశిలో అదృష్టం అనేది ఎప్పుడు కూడా మిమ్మల్ని వరించేలా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అదృష్టం మిమ్మల్ని వరించాలంటే మీరు కూడా గొప్పగా ఏవో పెద్ద పెద్ద పనులు చేయాలని చెప్పేసి ఏమీ లేదు. కానీ మీ స్థాయికి మీ శక్తి మేరకు మీరు మంచి పనులు చేయడం వల్ల కూడా అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్పగా బ్రతుకుతుంటే మీ చుట్టూ ఉన్నవారు కొంతమంది అని చెప్పాం కదా, కొంతమంది వ్యక్తులు కూడా ఓర్వలేక మీ పైన కుళ్ళు కుతంత్రాలు కూడా పెంచుకున్న వారు ఉన్నారు. కాబట్టి మీ పైన ఉన్నటువంటి నరదృష్టిని కూడా మీరు తొలగించుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా నరదృష్టి అనేది తొలగించుకునేందుకు చిన్న చిన్న పరిహారాలను పాటించండి. ఒకవేళ మీకు కానీ నరదృష్టి కనుక తగిలితే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దిష్టి తీసేసుకొని బయటపడేయండి, లేదా కుంకుమ కలిపినటువంటి నీటితో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల మీకున్నటువంటి నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది, ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు ఈ రేపటి రోజుల్లో మీరు వినబోతున్నటువంటి శుభవార్తల విషయం కూడా తెలుసుకుందాము. మొట్టమొదటి శుభవార్త ఏమిటంటే ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకోవాలని లేదంటే కొత్త స్థలం కొనాలని చెప్పి ఈ సంవత్సరంలో ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు తప్పకుండా ఈ సంవత్సరంలో అయితే మీరు కొత్త స్థలాన్ని కానీ లేదంటే కొత్త ఇంటికి సంబంధించినటువంటి చర్చలు కానీ జరుపుతారు. ఇక మరొక శుభవార్త ఏమిటంటే వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి సూచనలు అయితే రేపటి రోజున ఖచ్చితంగా మీరైతే వివాహానికి సంబంధించిన విషయాలను చక్కగా మాట్లాడుకుంటారు. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా మంచి లాభాలు అయితే వస్తాయండి. విద్యార్థులకు కూడా మంచి జీవితం, మంచి భవిష్యత్తు ఉంటుంది. అనుకున్నటువంటి కలలను త్వరలో నెరవేర్చేలాగా మీరు ముందడుగు అయితే వేయబోతున్నారు. మంచి విద్య మీకు లభిస్తుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకున్న వారికి కూడా చక్కగా మీకైతే రేపటి రోజున కలిసి వస్తుంది. ఇక ఇప్పటి వరకు మీది జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి మరొక జీవితం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే పరమేశ్వర అనుగ్రహం అనేది ఎక్కువగా మీపై ఉండబోతుంది. కాబట్టి మీ జీవితంలో అనేక మార్పులు అనేవి జరుగుతాయి. రేపటి రోజున ఇంట్లో ఎటువంటి గొడవలు పడకుండా ఉండటం అయితే ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, అలాగే ఈ రోజులో మీకు ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంట్లో ప్రశాంతత లభించేలా మీరు చేయవలసినటువంటి పనులు మౌనంగా ఉండటము, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడము, అలాగే ఇంట్లో ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రము దీపారాధన చేసుకోవడము చేయండి. మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. పట్టిందల్లా కూడా బంగారం అయితే అవుతుందని చెప్పలేం, కానీ మీరు ఏదైనా పని చేస్తే దాంట్లో తప్పకుండా లాభం అయితే మీరైతే చూస్తారు. ఇక భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్నటువంటి సంకల్పం ఎక్కువగా ఉంటుంది. దానికోసము ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే రేపటి రోజున మీకు మీ జీవితము పూర్తిగా మారిపోతుంది. కష్టానికి తగినటువంటి ఫలితం అనేది మీరు చూస్తారు. ఎవరిని కూడా మీరు మోసం చేయరండి. నా అనుకున్న వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారు. అలాగే ఎవరిది చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తారు. కాబట్టి కొన్ని ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలు కూడా మీరు ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. ఇక మీకు తెలియనటువంటి ఏదో ఒక శక్తి మీలో దాగి ఉంటుంది. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అస్సలు భయపడకండి. ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ముందుకు వెళ్ళండి. అలాగే పరమేశ్వరుని అనుగ్రహము మీపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శివ పూజను ఎక్కువగా చేసుకోండి. శివాభిషేకం చేయించుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి చక్కగా ప్రదర్శనలు చేసుకుంటూ ఉండండి. అలాగే రేపటి రోజున మీకు పసుపుతో కలిపినటువంటి అక్షంతలను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల మీకు డబ్బు ఇంట్లో ఉండి పోకుండా ఉంటుంది. ధనం ఎక్కువగా నిలబడుతుంది. ఆగిపోయినటువంటి డబ్బులు కూడా వస్తాయి. ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటు అంటూ ఉండదు. ముఖ్యంగా ఈ రాశివారు ఏ అలాగే జి హెచ్ అనేటువంటి అక్షరాలతో పేర్లు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వలన మీకు కొన్ని నష్టాలు కూడా, బాధలు కలిగేటువంటి అవకాశాలు అయితే ఉంది. అలాగే మీకు కలిగేటువంటి అదృష్టము కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏ పని చేసినా కూడా మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నట్లుగా జీవితం అయితే ఉండబోతుంది. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రము మీరు సోమవారమో లేదంటే బుధవారమో మొదలు పెట్టండి. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. మరి తెలుసుగా అండి ధనుసు రాశి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.